హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel KBT lifestyle vlogs. ఈరోజు నేను అరటి తోట ఇంకా బండికి అరటి గెలలు ఎలా లోడ్ చేస్తారో ఈ ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఫస్ట్ అయితే తోట చూసేద్దాం రండి. చూడండి అరటి గెలలు ఎంత బాగా దిగున్నాయో. ప్రతి చెట్టుకు కూడా అరటి గెలలు వచ్చున్నాయి. ఒక్కొక్క అరటి గెలకి మినిమము 150 నుండి 200 దాకా కాయలు దిగున్నాయి. అంత బాగా అరటి గెలలు వచ్చున్నాయండి. ఇంకా ప్రతి చెట్టుకు కూడా వీళ్ళు ఎదురు కర్రలతో సపోర్ట్గా కట్టున్నారు. ఎందుకంటే అరటి గెలల బరువుకి చెట్లు చాలా వరకు వంగిపోతాయి. వంగిపోయి ఇంకా పెద్ద పెద్ద గాలులు వచ్చినా తుఫాన్లు లాంటివి వచ్చినా సరే ఎక్కువగా చెట్లు పడిపోతుంటాయి. అలా పడిపోకుండా ఉండేదానికి ఇంకా గెల బరువుకి చెట్టు వంగిపోకుండా ఉండేదానికి ఈ ఎదురు కర్రలతో సపోర్ట్గా కట్టున్నారు. అందుకని చెట్లు ఏవి వంగకుండా నిటారుగా ఉన్నాయి. లేకపోతే చాలా అరటి గెలలు ఎంత పెద్దవిగా ఉన్నాయో. అరటికాయలు అయితే పెద్ద సైజు కాదండి, పచ్చి అరటికాయలాగా పొడుగ్గా ఉండే కాయలు కాదు, చిన్న కాయలు. ఇవి తినేటి షుగర్ లెస్ కాయలు, అంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ కాయల్ని తినొచ్చు. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే ఒక పొడుగుటి కర్ర తీసుకొని దానికి కొడవలు కడుతున్నారండి. ఈ కొడవలు ఎందుకు కడుతున్నారు అంటే గెలక అడ్డంగా ఉండే అందకుండా ఉంటాయి కదా ఆకులు, అవన్నీ ఆ ఆకులన్నీ కట్ చేసేదానికి ఈ కొడవలు కట్టారు. చూడండి ఎలా కట్ చేస్తున్నారో. కట్ చేసి ఎదురు కర్రలు సపోర్ట్గా పెట్టున్నారు కదా, అవి పక్కకు తీస్తున్నారు. చూడండి ఎలా ఆకులు కట్ చేస్తున్నారో. ఈ ఆకులు కట్ చేసిస్తే వేరే వాళ్ళు వచ్చి ఈ గెలను బ్యాలెన్స్ చేసుకుంటూ కిందకి ఎక్కువ బరువుతో, అంటే గెలకి దెబ్బ తగలకుండా కిందకి ఆనేలా కట్ చేస్తారండి. చూడండి ఎలా కట్ చేస్తున్నారు. ఈ గెలలు మాత్రము కొట్టేటప్పుడు కిందకి ఎక్కువ ఫోర్స్గా వచ్చి కింద పడ్డాయి అనుకో, కాయలు ఎక్కువగా అదిరిపోతాయి, అంటే చెడిపోతాయి, పగిలిపోయి చెడిపోతాయి అండి. అలా పగలకుండా ఇలా కిందకి గెల ఆనేటట్టు ఉంచి దాని తర్వాత కొట్టాలి, కట్ చేయాలి. ఇలా కట్ చేస్తేనే గెలలో కాయలు బాగుంటాయి. అంటే loading ప్రాసెస్ నుండి అన్లోడింగ్ ప్రాసెస్కి వెళ్ళేటప్పటికి కాయలు నీట్గా ఉంటాయి. చూడండి కొట్టిన గెలని కొట్టినట్టుగా చెట్లకి ఆనించేస్తున్నారు. ఈ అరిటాకులు కూడా మళ్ళీ లోడ్ చేసేటప్పుడు వాడుకుంటారండి, అందుకని కట్ చేస్తున్నారు. కట్ చేసి మళ్ళీ బండి దగ్గరికి తీసుకోబోతున్నారు. కొన్ని కాయలు అయితే అరటికాయల్లోనే కొన్ని మాగిపోయినాయి. తినడానికి కూడా ఈ కాయలు చాలా బాగున్నాయి, షుగర్ లెస్. ఈ కాయలు ఏ రకానికి చెందినవి అంటే సుగంధాలకు చెందిన కాయలండి. అంటే షుగర్ లెస్ సుగంధానికి చెందిన కాయలు. ఈ పంట మొత్తం కూడా వేసింది నల్లరేగడి నేలలో అండి, నల్లరేగడి నేల మట్టిది పంట, అందుకే చాలా బాగా వచ్చింది, కాయలు చాలా బాగా వచ్చాయి. ఈ అరటి పంట నల్లరేగడి నేలలో వేస్తున్నారండి. చూడండి ఇది నల్లరేగడి నేల మట్టి. నల్లరేగడి మట్టి ఈ పంట వేసిన సంవత్సరానికే మనకి పంట చేతికి వచ్చేస్తుంది. అంటే ఫస్ట్ టైం పంట వేసారనుకోండి సంవత్సరానికి వస్తుంది. దాని తర్వాత నుండి అంటే ఈ గెల దిగేటప్పుడు గెల మొక్కకి గెల వస్తుంది కదా, ఆ గెల వచ్చేటప్పుడు పక్కనే కూడా ఇంకో మొలక వస్తుందండి. ఆ మొలకైతే ఫస్ట్ టైం వేస్తే సంవత్సరానికి వస్తుంది పంట మన చేతికి. ఈ మొలక ఉంటుంది కదా, ఆ మొలక వచ్చిన తర్వాత నుండి 9 నెలలకే మన చేతికి పంట వచ్చేస్తుందండి. ఇలా పండిస్తారు. చూడండి ఎలా కట్ చేస్తున్నారో ఈ కాయల్ని. ఇలా కట్ చేసి దాని తర్వాత లోడ్ చేస్తారు. నేనైతే ఇదివరకే ఒక loading ప్రాసెస్ పెట్టున్నానండి. అరటికాయల తోట ఇంకా అరటికాయలు లోడ్ చేసేది పెట్టున్నాను. కాకపోతే ఆ కాయలు వేరు, ఆ loading ప్రాసెస్ కూడా వేరేలా ఉందండి. ఈ కాయలు వేరు, ఈ loading ప్రాసెస్ వేరేగా ఉంది. ఆ కాయలు అంటే ఎలా లోడ్ చేశారంటే కాయలు ముందు కట్ చేసేసి ట్రేల్లోకి సర్ది లోడ్ చేశారండి. ఇప్పుడైతే అలా కాదు, గెలలు గెలలుగానే లోడ్ చేసేస్తున్నారు. ఈ loading ప్రాసెస్ అయితే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఫస్ట్ అయితే వీళ్ళు అరిటాకులు బండి మొత్తం కూడా కడుతున్నారు. ఈ అరిటాకులు కట్టడం వల్ల కాయలు అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పటికి చెడిపోకుండా ఉంటాయనేసి మొత్తం బండి మొత్తం కూడా నీట్గా అరిటాకులతో కట్టేస్తున్నారండి. చూడండి ఎలా కడుతున్నారో, నీట్గా కట్టి దాని తర్వాత లోడ్ చేస్తారు. ఈ loading ప్రాసెస్ అయితే చూడడానికి చాలా అందంగా ఉందండి. బండికి అయితే భలే అందంగా కనిపిస్తుంది మొత్తం లోడ్ అయ్యేటప్పటికి. చూడండి ఇప్పుడైతే బండి మొత్తం కూడా అరిటాకులు కట్టేశారండి. ఈ అరిటాకులు మొత్తం కట్టేసిన తర్వాత ఈ బండి అచ్చం అరటి తోటలాగే కనిపిస్తుంది, అంత బాగా కట్టారు. చూడండి ఎట్లా కనిపిస్తుందో, అరిటాకులతో కట్టిన బండిలా లేదు, అరటి తోటలా ఉంది, అంత బాగా కట్టారు. కింద కూడా అరిటాకులు వేస్తున్నారు. ఈ అరిటాకుల మీద గెలలు తెస్తారు కదా, ఆ గెలలు నీట్గా సర్దుతారండి. అప్పుడే కాయలు చెడిపోకుండా ఉంటాయి. ఇప్పుడైతే loading ప్రాసెస్ అండి. ఈ loading ప్రాసెస్ మొత్తం కూడా ఎలా చేస్తారో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు తోట నుండి కాయలన్నీ మోసుకొని వస్తున్నారు. మోసుకొని వచ్చి బండి మీద వేస్తున్నారు. ఇవి వేసిన తర్వాత వేరే వాళ్ళ ఇంకో అతను నీట్గా కాయలన్నీ కూడా బండికి సర్దుతున్నాడు. గెలలన్నీ కూడా నీట్గా సర్దుతున్నాడు. ఫస్ట్ అయితే గెలలు వేయక ముందని కింద అరిటాకులు నిండా వేస్తారు. దాని తర్వాత ఈ అరిటాకులు వరుసగా సర్దుతారండి. ఫస్ట్ లైను, ఫస్ట్ వరుస అయితే ఇలా కింద నీట్గా సర్దుతారు. తర్వాత రెండో వరుస ఉంటుంది కదా, దాన్ని ఆ వరుస వేసేటప్పుడు ముందుకు తొండల్లా ఉన్నాయి కదా గెలలకి, అవి రివర్స్లో వస్తాయండి. ఫస్ట్ వరుస మీదకుంటే గెలల తొండలు రెండో వరుసకి రివర్స్లో ఉంటాయి. చూడండి ఇప్పుడైతే ఆకులు వేస్తాడు. ఒక 10 ఆకుల దాకా వేసుకున్న తర్వాత పైన రివర్స్లో గెలలు వేస్తారండి. ఇలా వేస్తారు, ఇలా loading చేస్తారు. ఈ loading అయితే అందరూ చేయలేరండి, కొద్దిగా బాగా తెలిసిన వాళ్ళైతేనే ఈ loading బాగా చేయగలరు. లేకపోతే కాయలు ఎక్కువగా అదిరిపోతాయి. అదిరాయి అనుకోండి అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పటికి చెడిపోతాయి.
ఈ loading ప్రాసెస్ అంతా ఎక్కడంటే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రావులపాలెం ఆ చుట్టుపక్కల 20 కిలోమీటర్లో ఉండే ఏదో తోటలో అండి. ఈ అన్లోడింగ్ ప్రాసెస్ అంతా ఒంగోలు జిల్లాలో సీఎంకుట్టి అనే గ్రామంలో అన్లోడింగ్ ప్రాసెస్.
ఇది 8 టన్నుల పాసింగ్ DCM అండి. ఈ బండి అంటే ఒకే తోటలో ఈ బండికి సరిపోయినన్ని కాయలు లేకపోవడం వల్ల 3-4 తోటల్లో కలిపి ఈ బండికి లోడ్ చేశారు. అందుకని loading ప్రాసెస్ స్టార్ట్ చేసిన నుండి మళ్ళీ పూర్తి అయ్యేసరికి చాలా టైం పట్టింది. 3 తోటలకి కదా, అక్కడికి ఇక్కడికి తిరిగేతలకి చాలా టైం పట్టింది. ఇలా లోడ్ చేస్తారండి. చూడండి, ఒక వరుస వేసి దాని మీద ఆకులు వేస్తున్నారు, అరిటాకులు. దాని తర్వాత మళ్ళీ అరటి గెలలు నీట్గా సర్దుతున్నారు. దాని తర్వాత మళ్ళీ అరిటాకులు వేస్తున్నారు. ఇలా లోడ్ చేస్తారండి. ఈ loading చేసే ప్రాసెస్ అయితే కొద్ది టైం పడుతుంది. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడైతే సగానికి పైగా లోడ్ అయిపోయిందండి. ఈ కాయలు ఎలా మార్కెటింగ్ లెక్కేసుకుంటారంటే, కొంతమంది గెలలు గెలలుగా లెక్కేసుకుంటారు, ఒక గెల ఇంత అని లెక్కేసుకుంటారు. కొంతమంది అయితే టన్నేజ్ లెక్క లెక్కేసుకుంటారండి. ఇప్పుడైతే పూర్తిగా లోడ్ అయిపోయింది. చూడండి, లోడ్ చేసిన తర్వాత ఈ loading ప్రాసెస్ ఎంత అందంగా కనిపిస్తుందో, బండికి ఎంత అందం వచ్చిందో, ఎంత నీట్గా సర్దారో. ఈ కాయలు అంటే ఈ loading ప్రాసెస్ బాగా తెలిసిన వాళ్ళు చేస్తేనే కింద ఉన్న కాయలు నలిగిపోకుండా నీట్గా సర్దుతారండి. కొద్ది టెక్నిక్గా తెలుసుకొని ఈ loading చేయాలి. ఇది loading ప్రాసెస్ అండి. ఈ loading మొత్తం అయిపోయిన తర్వాత పైన పట్ట కప్పేస్తారు. చూడండి, ఇప్పుడైతే పట్ట కప్పుతున్నారు. ఈ పట్ట కప్పడం కూడా నీట్గా చేయాలండి, లేకపోతే రోడ్డు మధ్యలో మళ్ళీ డ్రైవర్లకు ఇబ్బంది అవుతుంది. గట్టిగా నీట్గా కరెక్ట్గా ఉండాలి, ముడ్లు కూడా కరెక్ట్గా వేయాలి. ఇలా లోడ్ చేస్తారండి. ఇప్పుడైతే అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసింది. సేమ్ కుట్టీలో ఈ అన్లోడింగ్ ప్రాసెస్, సేమ్ కుట్టీలో ఏసీఎం గుడియంలో ఈ అన్లోడింగ్ చేస్తున్నారు. అంటే కాయలన్నీ దించి ఏసీ రూమ్లో పెడతారు. కాయలు చెడిపోకుండా ఉండేదానికి ఏసీ రూమ్లో పెడతారు. ఇంతేనండి తోట లోడ్ చేయడం ఇంకా అన్లోడ్ చేయడము, ఈ ప్రాసెస్ అంతా ఇంతేనండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you అండి. Bye bye.